జల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న పీర్జాదిగూడలోని పాలమూరు గ్రిల్ రెస్టారెంట్ బిర్యానీ తింటుండగా కస్టమర్కు గొంతులో ఇరుక్కుపోయిన స్టీల్ ముక్క నానా అవస్థలు పడుతూ తీస్తున్న సమయంలో గొంతులో స్టీల్ ముక్క తెగి నోటి నుంచి రక్తం రావడంతో ఆగ్రహం చెందుతున్న కస్టమర్లు వెంటనే మహిళలను స్థానిక ప్రైవేట్ హాస్పిటల్ చికిత్స నిమిత్తం తరలించిన కస్టమర్లు. ఇంతలో పాలమూరు గ్రిల్ రెస్టారెంట్ మేనేజ్మెంట్ కస్టమర్తో బీరా సారాలు ఒక్కసారి క్షమించండి, మాది తప్పే అంటూ మీడియా ముందు ఒప్పుకున్న పాలమూరు గ్రిల్ మేనేజ్మెంట్ దయచేసి కాంప్రమైజ్ కండి, హాస్పిటల్ కి సంబంధించిన ఎటువంటి పరిహారమైనా మా మేనేజ్మెంట్ తరపున మేము చూసుకుంటామంటూ కస్టమర్కు ఒప్పించడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది బడా నాయకుల అండదండలతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న పాలమూరు గ్రిల్ రెస్టారెంట్ పై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కస్టమర్ల డిమాండ్. లేని పక్షంలో పాలమూరు గ్రిల్స్ రెస్టారెంట్ ఎదుట న్యాయం జరిగేంత వరకు పోరాడతామంటూ తీవ్రంగా హెచ్చరింపు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినావా లేకపోతే ఏం కాదు నేను ఎలగొట్టేసినా పంపించేసినా అని చెప్పినావా?
ఏమన్నాడు మీ సార్?
ఏమని చెప్పిండు?
ఏమన్నాడు?
ఏం కాదు మనకు అయితేనే ఉంటే లైట్ అన్నాడా?
లేదు లేదు సార్, అట్లా
ఏమన్నాడు మరి? అది చెప్పరాదు, మరి మీడియాకే చెప్పరాదు.
బాధితులకు ఏ విధంగా న్యాయం చేస్తా అన్నారు? ఏం చెప్పిండు మీ సార్?
సార్ ఒక్క నిమిషం చెప్తాను.
ఏం చెప్పిండు? అసలు
నెంబర్
తప్పు జరిగింది, సారీ ఎందుకు
ఆ.
నేను ఇంకా ఇంకా జరసేపటి ఇష్యూ చేయలే, మొత్తం అంతా మా పోరలు అంతా ఈయనే ఉండే, జరసేపటి ఇష్యూ చేస్తూనే అన్న, అంత అంత యూత్ కాడనే ఉన్నారు.
సార్ మా బండి మా బండి సార్ ఒకటి సారా ఏంటంటున్నా
నేను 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 ఒకటి గుర్తుపెట్టుకో బ్రదర్, మనిషికి ప్రాణంతో ఆడకూడదు.
నేను ఏమంటున్నా సార్, నేను నేను ఒకరికి కేర్ తీసుకుంటున్నాను.
రెస్టారెంట్ పెట్టుకున్నావు నువ్వు, నలుగురు నువ్వు పుణ్యానికి అయితే పెడతలేవు కదా.
పేషెంట్ ఎవరు ఉన్నారో కేర్ తీసుకోవాలి చెప్తాను. మీ నెంబర్ నేనేమంటున్నాను
సరే బ్రదర్ చెప్తున్నావు, నువ్వు అంటున్నావు ఓకే, మంచిగా మాట్లాడుతున్నావు కదా, రేపు పొద్దునే చెప్తాను నేను చూసినాక చెప్తాను నీ మాట.
సరే.
ఇది అంటే మనిషి సావని ఏం లేదు, మీకు క్లియర్గా మొత్తం చూపించినా కదా, మీకు ఇప్పుడు అన్ని చూపించినా, మీకు పెట్టినా కదా. అంత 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 సిల్వర్ది అది రెండు ముక్కలు ఆల్రెడీ, ఒక ముక్క బయట తీసి ఆల్రెడీ వాష్ బేసిన్ మీద పెట్టింది, అది తీసి బ్లడ్ బ్లడ్ కూడా వీడియో తీసిన నేను. నేను పేపర్ మీద రాసిస్తానికి ఏమైనా రెస్పాన్సిబిలిటీ చూసుకోడు, రాసిస్తా అని చెప్తున్నా, రాసిస్తున్నా అంతే. అంటే మనిషి సావని
అసలు మీరు మీరు ఏం ఆర్డర్ ఇచ్చారు? ఏమైంది?
అన్న, నేను నేను దీక్షలు ఉన్నా అని చెప్పి నేను వెజ్ తిన్నా అన్న. మా భార్యనేమో చికెన్ పలావ్ తిన్నది, నేనేమో వెజ్ పన్నీర్ తిన్నా.
కంటిన్యూ
ఆమె తినే దాంట్లో వచ్చింది, తినే వచ్చి అప్పుడే చూపించింది, చూపించగానే మళ్ళీ ఇంకోటి వచ్చింది, అప్పుడే బ్లడ్ వస్తూనే ఉంది. డైరెక్ట్ వాష్ మిషన్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ సీసీ కెమెరాలు ఉంటాయి కదా, నేను ఒక మాట అబద్ధం చెప్తే సీసీ కెమెరా చెక్ చేసుకోమని చెప్పిన, సీసీ కెమెరా చెక్ చేసుకుని కావాలంటే డైరెక్ట్ వచ్చింది. అది వాటర్ పోయి అడిగి చూపిస్తే బ్లడ్డా బ్లడ్ అని మళ్ళీ వీళ్ళు ఉల్టా మా మమ్మల్ని కెమెరాలు అయితే ఉంటుంది అది కూడా వీళ్ళు అన్నది కూడా ఆల్రెడీ ఒక ఇద్దరు ఫ్యామిలీలు ఉన్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు, అది చూసి వెళ్ళిపోయారు. మా ఇంట్లో ఒక ఫ్యామిలీ కూర్చొని ఉండే, అది చూసి వాళ్ళు తిట్టి వెళ్ళిపోయారు వాళ్ళు. మా ఎదురు ఒక ఇద్దరు లేడీస్ ఉండే, వాళ్ళు కూడా బయటకు వచ్చి మిమ్మల్ని కన్సల్ట్ చేసారు. మేము యాక్షన్ తీసుకోవాల్సిందే అని ఎట్లయినా, ఎందుకంటే ఇది ఇంతకుముందుకే ఇంతకుముందు ఒక ఇష్యూ అయినప్పుడే తీసేసారు, ఏంది స్క్రబ్బర్తో క్లీన్ చేయొద్దని చెప్పేసి. ఇది అది ఆల్రెడీ ఆర్డర్ కూడా ఉంది అది.
ఇప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ ఏమంటున్నారు అంటే?
ఏం లేదన్న, ఒక లెటర్ రాసిచ్చారు, ఏమైనా రెస్పాన్స్ ఏమైనా అయితే రాసిస్తామని చెప్పారు. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఏమైనా అయితే మాత్రం చెప్తున్నా కదా, చాలా సీరియస్ సీరియస్. రేపు మాత్రం కంపల్సరీ కేసు అయితే ఫైల్ చేస్తాం. అంటే మేము అపోలో చేస్తున్నాం, మేము మా తప్పు అయింది, మేము అయితే మేము రెస్పాన్సిబుల్ తీసుకుంటామని చెప్పి రాసిచ్చారు పేపర్ మీద. ఆయన నాగరాజ్ అంటే మేనేజరు, ఆయన రాసిచ్చారు. రా బ్రదర్, నువ్వెందుకు బయట లోపలికి పోతున్నావు?
లేదు సార్.
నువ్వు రాసిచ్చినావు, ఎందుకంటే ప్రూఫ్ కోసం తీసుకుంటున్నా అంతే.
అవును.
రేపు పొద్దున వచ్చినాక మళ్ళీ మీరు తోక ఇట్లా ఇట్లా ఆడిస్తారు మీరు.
సార్.
ఎందుకంటే మేము నేను షాపింగ్ చేసుకొని నేను దుర్గమా దిశలో నాన్ వెజ్ తిన్నాను, నేను తిన్నది పన్నీరే. మా వైఫ్ చికెన్ చికెన్ తిన్నది, చికెన్ పులావ్ తిన్నా. నేను ఇంకో మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ కూడా పెట్టినా, నేను మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ కూడా పెట్టినా నేను. ఇంత ఇర్రెస్పాన్సిబుల్ ఎట్లా ఎంత ఎట్లా బ్రదర్ మీరు?
Sir.
ప్రభుత్వం క్లీన్ చేయొద్దని చెప్పి ఒక రూల్ ఏముంది?
Sorry sir.
Sorry కాదు బ్రదర్, మనిషి పోయినాక సారీ అంటే ఏముంది? ఇప్పుడు నేను చంపేసినాక వచ్చేసినాక సారీ బ్రదర్ సారీ బ్రదర్ లేవు అంటే లేస్తావా
లేదు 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 సారీ.
నువ్వు? సారీ క్షమించండి ఎన్ని లాంగ్వేజ్లో చెప్తే ఏం బ్రదర్, నాకు అర్థం కాదు. ఆ బ్లడ్ ఒక ఒక మనిషి బ్లడ్ బయటకు వచ్చిందంటే ఏందన్నట్టు చెప్పకుండా నువ్వు నువ్వు యాజ్ ఇప్పుడు నా ప్లేస్లో నువ్వు ఉండి ఆలోచించు బ్రదర్.
సార్ నేను నేను సార్ నేను ఏమంటున్నా సార్, అందుకే కరెక్టే సార్, మీరు మీరు అవును సార్.
ఒక మాట విను, ఇప్పుడు నువ్వు నువ్వేం నా శత్రువు కాదు కదా, నేను నీ ముఖం అయితే ఎప్పుడు చూడలే, నువ్వు నా ముఖం ఎప్పుడు చూడలే కదా.
లేదు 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 క్షమించండి.
ఏమన్నా రెస్పాన్సిబిలిటీ ఉంటే మాత్రం నువ్వే చూసుకుంటావు కదా.
అవును.
రేపు పొద్దున హాస్పిటల్ తీసుకెళ్తా, ఇప్పుడు నైట్ అయిపోయిందంటే డయాగ్నోసిస్ బంద్ ఉంది, రేపు మార్నింగ్ ఏమన్నా రేపు మన ప్రాబ్లం కావాలో చెప్తున్నా కదా, నేను ఏం చేయాలో చేస్తాను నేను.
సార్.
అర్థమైందా? నేను ఏం చేయాలో చేస్తాను నేను. వంద మందితోనే మొత్తం మొత్తం క్లోజ్ క్లోజ్ అయ్యేటట్టు చేస్తాను. అది ఎంతవరకు అంత వరకు కానీ అర్థమైందా? క్లియర్గా చెప్తున్నాను నేను.
మీ యాజమాన్యానికి ఏమన్నా చెప్.